అందరికీ నమస్కారం. Welcome to my channel charming Chandrakala. ఈరోజు ఈ వీడియోలో నేను మా పాపకి రెగ్యులర్గా చేసే ఫుడ్ రెసిపీ చూపించబోతున్నాను. దీనికోసం ఒక చిన్న గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ కందిపప్పు, 3 బెండకాయలు, క్యారెట్, బీన్స్, కొద్దిగా జీలకర్ర, 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు బియ్యం మరియు కందిపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడిగి 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈలోపు ఒక చిన్న ఆనియన్, బెండకాయ, బీన్స్, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా ఆవాలు వేసి మొదటగా బెండకాయ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బెండలో ఉన్న జిగురంతా పోయిన తర్వాత బీన్స్, క్యారెట్, ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. చిన్నపిల్లలకి బీన్స్ పెట్టడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. శరీరానికి అవసరమయ్యే అన్ని రకాల పోషకాలు బీన్స్లో పుష్కలంగా లభిస్తాయి మరియు ఇమ్యూనిటీ పెరిగేలా తోడ్పడతాయి. బీన్స్ తినడం వల్ల ఎనర్జీ లెవెల్స్ మెరుగ్గా ఉంటాయి కాబట్టి పిల్లలు యాక్టివ్గా ఆడుకోగలుగుతారు మరియు ఈ ఐరన్ లోపం రాకుండా బీన్స్ శరీరాన్ని కాపాడతాయి. బీన్స్ అనేది ఒక excellent plant based protein rich diet. దీని ద్వారా పిల్లల గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి కావలసిన పోషకాలన్నీ అందుతాయి. అంతేకాకుండా బీన్స్లో ఫైబర్ కంటెంట్ కూడా అధికంగా ఉంటుంది కాబట్టి పిల్లలకు ఈజీగా డైజెషన్ అవుతుంది మరియు మోషన్ కూడా ఫ్రీగా పోవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు జీలకర్ర, వెల్లుల్లి ముక్కలు వేసుకున్న తర్వాత బాగా ఒకసారి మిక్స్ చేసుకొని నానబెట్టుకున్న రైస్ మరియు కందిపప్పు వేసి బాగా కలుపుకోవాలి. సరిపడా ఉప్పును అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నేను కారం అస్సలు వేయట్లేదండి, మా పాప తినదు కాబట్టి. మీ పిల్లలు తినేదాన్ని బట్టి కొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. 1 మినిట్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ రైస్కి 3 to 4 glasses water సరిపోతుంది. ఫైనల్గా ఒకసారి ఉప్పు అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 3 to 4 whistles వచ్చే వరకు ఉంచితే బాగా ఉడికిపోతుంది. ఇలా తయారు చేసుకున్న ఫుడ్ని 6 మంత్స్ నుంచి పిల్లలందరికీ కూడా పెట్టచ్చు. ఇంతకుముందు బీన్స్ వల్ల కలిగే ఉపయోగాలు చెప్పాను కదండి. ఇప్పుడు బెండకాయ వల్ల కలిగే ఉపయోగాలు చూద్దాం.
బెండలో విటమిన్స్ ఏ, సి, కే ఎక్కువగా ఉంటాయి మరియు మినరల్స్ కాల్షియం, పొటాషియం, మెగ్నీషియం వంటివి ఎక్కువగా ఉండడం వల్ల ఇవి పిల్లల గ్రోత్ అండ్ డెవలప్మెంట్కి బాగా ఉపయోగపడతాయి. చిన్నపిల్లలకి తరచుగా బెండ పెట్టడం వల్ల మలబద్ధకాన్ని నివారించవచ్చు. మరియు ఈ బెండలో ఉన్న విటమిన్ సి ప్రభావం వల్ల ఇమ్యూన్ సిస్టమ్ మెరుగ్గా అవుతుంది మరియు ఇది బ్రెయిన్ డెవలప్మెంట్కి మరియు బోన్ హెల్త్కి బాగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా క్యారెట్లో బీటా కెరోటిన్ అనే పదార్థం ఉండడం వల్ల ఇది కంటి చూపు మెరుగుపడడానికి ఉపయోగపడుతుంది. ఫైనల్గా ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతే అండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.